భారతదేశ రక్షణకు సంబంధించి ఇస్రో కూడా ఒక అడుగు ముందుకేసింది. దీనికి కారణం ఏంటంటే జిఎస్ కమ్యూనికేషన్ శాటిలైట్లను వినియోగించుకునేందుకు ఉపయోగిస్తుంది. ప్రధానంగా ఇది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. అతి ముఖ్యమైనటువంటి రక్షణలో అతి ముఖ్యమైనది రోజు ట్రాకింగ్ చేస్తూ ఉండాలి, ఇది ముఖ్యమైన పని. అందుకు జిఎస్ఎంకి సంబంధించిన కమ్యూనికేషన్ శాటిలైట్లు బాగా పనిచేస్తాయని అనుకుంటుర్రు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి అన్నిట్లలో కూడా ఈ శాటిలైట్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని భావిస్తుర్రు. చూడాలి మరి రేపటి రోజున శాటిలైట్ వ్యవస్థలు మెరుగుపడితే ముఖ్యంగా అత్యంత ఎత్తులో ఉన్నప్పుడు ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. కింద నుంచి వేసేటువంటి రాడార్ ఫీల్డ్లు చక్కగా పనిచేయయి, అప్పుడు శాటిలైట్ అయితే బాగా పనిచేస్తుందని అనుకుంటుర్రు. ప్రాథమిక దశలోనూ దీనికి ఇది పూర్తి నిర్మాణాత్మకమయ్యి విధుల్లోకి రావడం అంటే చాలా రోజులు పడుతుంది. దీనికోసం ప్రత్యేకంగా చిన్న సైజుల శాటిలైట్ రిసీవర్లు కూడా ప్రతి దగ్గర ఉండవలసినటువంటి అవసరం ఉంది. దీన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా శాటిలైట్ ట్రాకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. శత్రు దేశాల నుంచి ఎప్పుడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఇది బాగా కమ్యూనికేట్ చేస్తుంది. మన ఆధీనంలో ఉన్నటువంటి శాటిలైట్లు కాబట్టి ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది అనుకుంటుర్రు. చూడాలి మరి ఏం చేస్తారు అన్నది ఆఫీసర్లు.